ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఏపీలో మెగా dsc సందడైతే మొదలైంది. అయితే ఇక్కడ మనకి dsc కన్నా ముందు టెట్ అనేది నిర్వహిస్తారా లేదా, టెట్ పెడితే ఎంత టైం ఉండొచ్చు, డిఎస్సికి ఎంత టైం ఉంది? సో డిఎస్సికి అయితే మనకి డిసెంబర్ 30 లోపల కంప్లీట్ చేయాలనేసి ఆల్రెడీ జీవో కూడా రిలీజ్ చేశారు కాబట్టి సో dsc అనేది కొంచెం నిదానంగానే జరుగుతుంది, తొందర ఏం లేదు. సో దానికన్నా ముందు ఖచ్చితంగా టెట్ అనేది నిర్వహిస్తారు. సో టెట్ నిర్వహించిన తర్వాతే dsc అనేది కండక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఎందుకంటే ఇక్కడ మనకి ఒక 6 నెలలకు ఒకసారి ఎన్సిటి గైడ్ లైన్స్ ప్రకారం ఖచ్చితంగా టెట్ అనేది నిర్వహించాలి. సో కాబట్టి నెక్స్ట్ టెట్ అనేది కూడా మోస్ట్లీ నెక్స్ట్ మంత్లో ప్రకటించే కూడా అవకాశం ఉంటుంది. సో టెట్ పెట్టి దాని తర్వాతే dsc పెట్టేదానికి ఎక్కువ అవకాశం ఉంది. సో dsc జరగడానికి లేదా dsc ఎగ్జామ్స్ మోస్ట్లీ జరిగితే నవంబర్లోనే జరుగుతాయి. సో అప్పటి వరకు dsc ఎగ్జామ్స్ అనేటివి జరిగే అవకాశం లేదు. సో దానికన్నా ముందు టెట్ జరగాలి, టెట్ రిజల్ట్స్ రావాలి, ఆల్రెడీ జరిగినటువంటి టెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిజల్ట్ రావాలి. ఇదంతా కంప్లీట్ అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో dsc అనేది నవంబరు డిసెంబర్ లోపల వాళ్ళు కంప్లీట్ చేయాలనేది వాళ్ళ టార్గెట్. ఓకే, సో ఇక్కడ మనకి ఖాళీలను కూడా డిసెంబర్ 2024 వరకు కూడా పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి సో దానికి తగ్గట్టుగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉంటుంది. సో dsc కన్నా ముందే టెట్ అనేది నిర్వహించాలని చెప్పి కూడా ప్రత్యేకించి ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఇక్కడ ఒక డిమాండ్ అయితే కూడా చేయడం జరిగింది. సో ఖచ్చితంగా చాలామంది ఆస్పిరెంట్స్ గతంలో టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉంటారు. సో లేదా టెట్లో ఈసారి స్కోర్ పెంచుకోవాలనేటటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా గవర్నమెంట్ టెట్ను పెట్టే తర్వాత డిఎస్సికి వెళ్ళే అవకాశం ఉంది. సో ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ ఉన్న వాళ్ళు, సో మంచి స్కోర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఎస్సికి ఫోకస్ చేయండి. అండ్ టెట్లో మంచి స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి సో టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి, సో మళ్ళీ dsc నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది, ఇలాంటి కొన్ని సందిగ్ధంలో ఉన్నారు కొంతమంది. సో dsc అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఈ ఇయర్ ఎండింగ్ లోపల అనేది క్లారిటీ ఉంది. సో భారీ నోటిఫికేషన్కి సంబంధించి ఆల్రెడీ ఖాళీలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చేశారు కాబట్టి సో dsc ఎప్పుడు జరిగినా మీరు సిద్ధంగా ఉండాలి. సో దానికన్నా ముందు టెట్ అనేది నిర్వహించాలని కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో టెట్ కూడా ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. సో dsc అనేది తర్వాతే జరుగుతుంది. సో నిదానంగానే జరుగుతుంది. డిఎస్సికి చాలా మంచి టైం ఇచ్చారు కాబట్టి మీరు నీట్గా ఇంటి వద్ద ఉండి కూడా ప్రశాంతంగా చదువుకోవచ్చు. అండ్ మన యొక్క Vj studies యాప్లో ఆల్రెడీ డైలీ ఎగ్జామ్స్ సిలబస్ ప్రకారం పరీక్షలు అయితే నిర్వహిస్తున్నాం. ప్రతి సబ్జెక్ట్ పైన ఫోకస్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. సో ఇక్కడ డైలీ టెస్టులతో పాటు రివిజన్ టెస్టులు ఉంటాయి, రివిజన్ టెస్టులతో పాటు గ్రాండ్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా డిఎస్సిక్స్ కావచ్చు లేదా ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి డైలీ కరెంట్ అఫైర్స్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వస్తూ ఉంది. సో గ్రూప్ 2 మెయిన్స్ ఏదైతే ఉందో దానిని ఒక 3 నెలల పాటు వాయిదా వేయాలని చెప్పి నిరుద్యోగ జేఏసీ నాయకులు అయితే కోరుతూ ఉన్నారు. మరి గతంలో ఆల్రెడీ మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ప్రత్యేకించి మెయిన్స్కి కొంత సమయం అనేది కావాలని చెప్పి ఒకవైపు డిమాండ్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో గ్రూప్ 2 మెయిన్స్ అనేది మోస్ట్లీ వాయిదా పడేదానికి ఎక్కువ అవకాశం ఉంది. సో గ్రూప్ 2 మెయిన్స్ నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా వెనుక ముందు జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో గ్రూప్ 2 మెయిన్స్ పైన ఎక్కువగా వాయిదా ఏమనేటటువంటి అంశమే ఎక్కువగా పరిగణలోకి వస్తుంది కాబట్టి సో మోస్ట్లీ గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి ఏదో ఒక అప్డేట్ త్వరలోనే మనకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి update. So thank you for watching. So thank you so much.